హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక TTD తిరుమల తిరుపతి వెళ్లే వారికి మరో అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ తిరుపతి వెళ్లే భక్తులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక శ్రీవారి భక్తులకు TTD మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లే సామాన్య భక్తుల వసతి కష్టాలను తీర్చబోతుంది. భక్తుల కోసం వెంకటాద్రి నిలయం పేరుతో మరో వసతి గృహాన్ని అందుబాటులోకి తెస్తుంది. ఈ వెంకటాద్రి నిలయం పిఎస్సి ఫైవ్ బిల్డింగును బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఎల్లుండి సీఎం చంద్రబాబు ప్రారంభించనున్నారు. దీనికి సంబంధించి TTD భారీ ఏర్పాట్లు కూడా చేస్తుంది. తిరుమల శ్రీవారిని దర్శించుకోవటానికి ప్రతిరోజు కూడా తొంభై వేల మంది భక్తుల వరకు వస్తుంటారు. ఇక యాభై వేల మంది భక్తులకు మాత్రమే తిరుమల కొండపై వసతి లభిస్తుంది. మిగతా వారు తిరుమలలో అందుబాటులోనున్న గెస్ట్ హౌసులు, యాత్రికుల వసతి గృహాలు, మఠాల్లో సేద తీరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దీంతో తిరుమల కొండకు వచ్చే భక్తుల వసతి సమస్యను తీర్చేందుకు TTD వెంకటాద్రి నిలయం పేరుతో మరో అదనపు బిల్డింగును నిర్మించింది. ఇక రెండు వేల పద్దెనిమిదిలో నూట రెండు కోట్ల రూపాయలతో వెంకటాద్రి నిలయం వసతి సముదాయం ప్రాజెక్టును చేపట్టింది. ఐదు అంతస్తుల్లో రెండు బ్లాకులుగా నిర్మించిన వెంకటాద్రి నిలయం కొత్తగా నాలుగు వేల మంది భక్తులకు వసతి కల్పించబోతుంది. పదిహేను వందల మంది భోజనం చేసేలా రెండు అతిపెద్ద డైనింగ్ హాల్స్, ప్రతి అంతస్తులో రెండు ఆర్ఓ ఫిల్టర్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసింది. అలాగే పదహారు డార్మిటరీ హాల్స్, రెండు వేల ఐదు వందల లగేజీ లాకర్లు అందుబాటులోకి తెచ్చింది. రెండు వందల పదహారు మరుగుదొడ్లు, రెండు వందల పదహారు స్నానపు గదులను నిర్మించింది. ఇక తిరుమలలోనే ఆర్టీసీ బస్టాండుకు దగ్గరలోనే భక్తులకు అందుబాటులో ఉండేలా నిర్మాణం చేపట్టింది. ఇక ఈ వెంకటాద్రి నిలయంలో వేస్టేజ్ రీసైక్లింగ్ మిషన్లు ప్రత్యేక ఆకర్షణ నిలుస్తున్నాయి. ఈ నెల ఇరవై ఐదో తారీఖున బ్రహ్మోత్సవాల్లో భాగంగా వెంకటాద్రి నిలయాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభిస్తారు. ఈ నేపథ్యంలోనే T T D chairman B R Naidu, T T D E O, అదనపు ఈవోలు వెంకటాద్రి నిలయాన్ని దర్శించారు. బిల్డింగ్ మొత్తాన్ని కలియ తిరుగుతూ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. అధికారులను వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు.